వినిపిస్తున్నదమ్మా.
జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. నిన్న మనం చదువుకున్నది అంటే మనకి ఇందులో పారాగ్రాఫ్ తప్పు ఇచ్చారు, నిన్న విన్నాను, అది రిపీట్ చేస్తున్నాను. యావత్ విశ్వం ఎదురు చూసేటటువంటి ఘడియలు ఆసన్నమయ్యాయి అంటూ మేర్వాను మొట్టమొదట మేర్వాన్ని బాబాజాన్ ఆలింగనం చేసుకున్నాకనే కొంత మార్పు వస్తుంది. ఆ వచ్చిన తర్వాత ప్రతిరోజు మేర్వాన్ బాబాజాన్ని కలవడం. ఒకరోజు బాబాజాన్ దగ్గర నుండి మేర్వాన్ వెళ్ళే టైంలో బాబా మేర్వాన్ బాబాజాన్కి ముద్దు పెట్టుకుంటారు చేతులకి. అదే సమయంలో బాబాజాన్ బాబా మేర్వాన్ యొక్క మొహాన్ని చేతులతో తీసుకుని భ్రుకుటి స్థానంలో ముద్దు పెట్టడం అన్నది జరుగుతుంది. అది అక్కడి నుండి ఏమవుతుంది అన్నది ఈ రోజు మనం చదువుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై. నిన్న చదివిన దాంట్లో లాస్ట్ పారాగ్రాఫ్ అది కొంచెం చదివి కంటిన్యూ చేస్తాను. యథార్థానికి బాబాజాన్ మేర్వాన్ కోసం ఎంతో ఆతురతగా ఎదురు చూస్తోంది. అయస్కాంతం చే లాగబడ్డ ఇనుప ముక్క వలె బాబాజాన్ చూపుల్లోని మహత్తర శక్తికి ఆకర్షితులైనట్లు ఆమెను సమీపిస్తున్న మేర్వాన్ ఆ సమయంలో అనుభూతి పొందాడు. వెంటనే బాబాజాన్ లేచి నిలబడి రెండు చేతులను ముందుకు చాపింది. తప్పిపోయిన కొడుకు తారసపడినప్పుడు ఒక తల్లి తన కొడుకును ఎంత గాఢంగా హత్తుకుంటుందో అంత తీవ్రంగా ఆ సనాతన వృద్ధ మాత బాబాజాన్ మేర్వాన్ను ఆలింగనం చేసుకుంది. ముడతల పడ్డ ఆమె చెక్కిళ్లపై నుండి ఆనందాశ్రువులు కారుతుండగా ఉద్వేగంతో నా ముద్దు బిడ్డడా, నా ముద్దు బిడ్డడా అని పదే పదే పలికింది. ప్రియతమ బిడ్డడైన మేర్వాన్ ఆ తల్లిని చేరే క్షణం కోసమే మన యుగం ఎదురు చూసింది. చివరికి ఆ నిరీక్షణ ఫలించింది. బాబాజాన్ కళ్ళల్లో వర్షించినవి మన యుగం చిందించిన ఆనందాశ్రువులే. బాబాని భూమి మీదకి రమ్మని ఐదుగురు సద్గురువులు ఆహ్వానిస్తే కదా బాబా వచ్చారు. అది 19 సంవత్సరాల తరువాత బాబాజాన్ దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టిన క్షణాలు అన్నది యావత్ విశ్వం ఎదురు చూస్తున్న సమయం అది. అయితే ఆ సమయంలో బాబాజాన్ కళ్ళల్లో నీళ్లు, అది ఏమిటి, దేంతో చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? మన యుగం చిందించిన ఆనందాశ్రువులే, యుగం అంతా చిందించినటువంటి ఆనందాశ్రువులట అవి.
హృదయాలను కదిలించిన వారిరువురి కలయికతో బాబాజాన్ పలికిన నా ముద్దు బిడ్డడా అనే ఆమె ప్రేమ పిలుపు ప్రతి హృదయంలో ప్రతిధ్వనించింది. ఆ దృశ్యాన్ని తిలకించిన వారందరూ చలించిపోయారు. అక్కడ అప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ ఉన్నారు కదా, అక్కడ ఉండే వాళ్ళందరూ బాబాజాన్ అప్పటికి చాలా గొప్ప వ్యక్తి అని అనుకుంటున్న వాళ్ళందరూ, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ సన్నివేశాన్ని చూసి పులకించిపోయారట, అందరూ చలించిపోయారట. వృద్ధురాలైన బాబాజాన్ ఎదుట మేర్వాన్ అవాక్కై నిశ్చలంగా విగ్రహంలా నిల్చున్నాడు. ఆ వృద్ధురాలు ఆలింగనం చేసుకున్నది మొదలు తన శరీరమంతా విద్యుత్ శక్తి ప్రవహిస్తున్నట్లు, తద్వారా ఏర్పడిన తరంగాలు శిరస్సు నుండి పాదాల వరకు ప్రవహిస్తున్నట్లు మేర్వాన్ ఒక వింత అనుభూతికి లోనయ్యాడు. అప్పటి మేర్వాన్ అనుభూతి మాటలలో చెప్పనలవి కానిది. వ్యక్తిగా తన ప్రత్యేక చైతన్యం అంటే ఇండివిజువల్ కాన్షియస్నెస్ దివ్యానంద సాగరంలో విలీనం కాసాగింది. అప్పటి వరకు ఉన్నటువంటి ప్రత్యేక చైతన్యం ఏదైతే మేర్వాన్లో ఉందో అది దివ్యానంద సాగరంలో ఎక్కడైతే కలవాలో అందులో కలిసిపోయింది. బాబాజాన్ ఆలింగనంతో పొందిన దివ్య కాంతి ప్రభావానికి కళ్ళు మిరుమిట్లు కొన్నవాడే పరిసరాలను గుర్తించగల కొద్దిపాటి ఎరుకతో మేర్వాన్ నెమ్మదిగా నడుచుకుంటూ ఇల్లు చేరాడు. మొట్టమొదట బాబాజాన్ ఆలింగనం చేసుకున్నప్పుడే కొంత మార్పు వస్తే, ఆ ముద్దిడిన తర్వాత పూర్తిగా ఏమీ తెలియని స్టేజ్కి, ఆ స్థాయికి మేర్వాన్ వెళ్ళిపోయారట. కానీ సైకిల్ మాత్రం విడిచిపెట్టాడు. సైకిల్ మీద వెళ్తుంటే కదా బాబాజాన్ పిలిచి ముద్దు పెట్టుకున్నారు. ఆ విషయం అసలు సైకిల్ ఉంది, సైకిల్ మీద రావాలి అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయి సైకిల్ విడిచిపెట్టి నడవడం ప్రారంభించాడు. అంతరంగంలో తీవ్రమైన ప్రభావానికి గురైనప్పటికీ బయటకు మాత్రం చాలా వరకు మామూలుగానే కనిపించేవాడు. లోపల ఏమవుతుంది అన్నది ఎవరికి తెలియదు కదండి, మనకెవరికి అర్థం కాని విషయం కూడా అది. అందుకు లోపల ఏమవుతుందో తెలియదు కానీ మామూలుగానే కనిపిస్తున్నట్ట చూడ్డానికి. క్రమంగా మేర్వాన్కు చదువు మీద శ్రద్ధ పూర్తిగా నశించింది. ఆటపాటల మీద కూడా మక్కువ తగ్గింది. వారాలు నెలలు గడిచే కొద్దీ ఒంటరిగా ఉండటానికే ఇష్టపడేవాడు. మేర్వాన్కు జీవితంలో ఇక దేని మీద ఆసక్తి లేదు.
ఏ ఏ రంగాలలో అతను విజయవంతుడయ్యాడో అదే రంగాలలో పరాజయం పాలయ్యేవాడు. దేని మీద తన దృష్టిని కేంద్రీకరించలేకపోయేవాడు. తన అనుభూతిని గురించి తన కుటుంబ సభ్యులకు, ఉపాధ్యాయులకు, చివరకు మిత్రులకు కూడా వివరించలేకపోయేవాడు. తన జీవితమంతా శూన్యం అలుముకున్నది. కానీ ఆ శూన్యంలో వెలుగు రేఖ ఆ వృద్ధ మాత బాబాజానే. తదుపరి 7 నెలల్లోనూ ప్రతిరోజు మేర్వాన్ తప్పనిసరిగా చేసిన ఒకే ఒక్క పని క్రమం తప్పకుండా ప్రతి సాయంత్రం బాబాజాన్ను దర్శించడమే. గంటల కొలది, కొన్నిసార్లు రాత్రి చాలా పొద్దుపోయే వరకు ఆమె ప్రక్కన కూర్చుని ఉండేవాడు. బాబాజాన్ చుట్టూ ఉండే వాతావరణం చూస్తే ఆమె ఒక పవిత్రమూర్తి అన్న విషయాన్ని నమ్మడం కష్టమనిపించేది. ఆమె చుట్టూ పఠాన్ సైనికులు, గూండాలు, బిచ్చగాళ్ళు గుమిగూడి ఉండేవారు. భక్తులు సమర్పించే బహుమతులను తస్కరించడానికి వెనుకాడని దొంగలు కూడా చేరేవారు. ప్రేమ గుడ్డిది అని నానుడి. కానీ ప్రేమ నిజానికి మంచి చెడులు రెండింటిని అతీతంగా చూడగలుగుతుంది. అలా మేర్వాన్కు బాబాజాన్కు మధ్య ఉన్నది ఆ దివ్య ప్రేమ బంధమే. దీని కారణంగానే ప్రతి సాయంత్రం బాబాజాన్ దర్శనానికి వెళ్ళేవాడు మేర్వాన్. అలా మేర్వాన్ బాబాజాన్ దగ్గరకు రావడం రుచించని కొంతమంది పరోక్షంగా అతని గురించి చౌకగా చెడుగా మాట్లాడేవారు. మేర్వాన్ వాటిని లెక్క పెట్టేవాడు కాదు. మేర్వాన్ ఎంత మంచి బాలుడో కదా, సంప్రదాయాలకు విలువనిచ్చే గౌరవం గల కుటుంబానికి చెందినవాడే ఉండి కూడా ఒక మంత్రగతి వద్దకు తరచూ వచ్చి ఎంత తప్పు చేస్తున్నాడు అనుకునేవారు. అతనికున్న మంచి పేరు, అతనిపై ఇతరులకు ఉండే సదభిప్రాయం ఆ కారణంగా విమర్శలకు గురైనాయి. అయినా మేర్వాన్ పట్టించుకోలేదు. కారణం, ఆమె ఇచ్చిన ఆ ఒక్క ఆలింగనంతో మేర్వాన్ జీవితం దివ్యత్వంతో విలీనం కావడం ప్రారంభమైంది. ఇంకా ఈ ప్రపంచం మేర్వాన్కి ఇచ్చేది ఏమీ లేదు. అతనికి ఈ ప్రపంచమంతా శూన్యంగా మారుతున్నది.
వేప చెట్టు క్రింద బాబాజాన్ మెహర్వాన్ కూర్చునే వేళలో చాలా అరుదుగా మాట్లాడుకునేవారు. 1914వ సంవత్సరం జనవరి నెలలో ఒకనాటి రాత్రి మెహర్వాన్ సెలవు తీసుకుంటూ బాబాజాన్ చేతులను ముద్దాడాడు. బాబాజాన్ కూడా మెహర్వాన్ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంది. ఎదురు చూసిన ఘడియ ఆసన్నమైంది. మన యుగం ఎదురు చూసిన శుభగడి అదే. మెహర్వాన్ ముఖాన్ని తన చేతులలో ఉంచుకునే బాబాజాన్ అతని కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అతని నుదిటిపై ముద్దు పెట్టుకుంది. అయోమ స్థితిలో నిలబడి ఉన్న మెహర్వాన్ను వేలితో చూపిస్తూ బాబాజాన్ దగ్గరున్న భక్తజనంతో ఇలా అంది: ఇతడు నా ముద్దు బిడ్డడు. ఒకరోజు ఇతను మొత్తం ప్రపంచాన్ని కుదిపేయగలడు. అంతేకాదు, మానవాళి ఇతని ద్వారా ఎంతో ప్రయోజనం పొందుతుంది. బాబాజాన్ ముద్దు పెట్టగానే మెహర్వాన్ అచేతనుడైపోయాడు. నిశ్చలంగా నిలబడి ఉన్నాడు. తన మనసు మీద పట్టు కోల్పోయాడు. ఎలాగో యాంత్రికంగా అడుగులేస్తూ ఇంటి ముఖం పట్టాడు. చుట్టుపక్కలనున్న వేటి గురించి మనసులో ఎటువంటి భావన లేక తాను ఎక్కడున్నానోనన్న ఎరుక లేనప్పటికీ తన శరీరం మాత్రం యాంత్రికంగా కదులుతూ ఉంది. ఆ స్థితిలోనే మెహర్వాన్ రాత్రి 11 గంటల సమయంలో తన ఇల్లు చేరుకుని తిన్నగా తన గదిలోని మంచంపై పడుకున్నాడు. బాబా చుమ్మించిన తర్వాత, బాబాజాన్ మెహర్వాన్ని చుమ్మించిన తర్వాత ఆ శరీర స్పృహను కూడా కోల్పోయాడు. కానీ అచేతనంగా, అది చాలా అలవాటైన పనులు మనకు తెలియకుండానే జరుగుతూ ఉంటాయి కదా, అదే రకంగా ఆయనది దివ్యానుభవం ఆయనకి ఎలా ఉంటుంది, అక్కడి నుండి అచేతనంగానే మెల్లగా రాత్రి 11 గంటలకి ఇంటికి చేరి తల్లిని తండ్రిని ఇంట్లో వాళ్ళని కలవకుండా అతను డైరెక్ట్ గా అతని రూమ్ చేరుకుని మంచం మీద పడుకుని పోయాడట. అవతారాన్ని ముసుగు తొలగించడం అనే కార్యక్రమం ఒక అసాధారణమైన దివ్యానుభవం ద్వారా జరిగింది. అంటే అప్పటి వరకు ఏదైతే ముసుగు ఉందో 19 సంవత్సరాల వరకు అది పోయి బాబాని దివ్యానుభవం అనే దాన్ని ఇప్పుడు ఆ రోజు జరిగింది. పడుకున్న 10 నిమిషాల తరువాత మెహర్వాన్కు మళ్ళీ అదే అనుభవం కలిగింది. అంటే గతంలో బాబాజాన్ను ఆలింగనం చేసుకున్నప్పుడు కలిగిన అనుభవమే అంతకంటే 1000 రెట్లు ఆధిక్యంతో పునరావృతమైంది. ఇదివరకు ఆలింగనం చేసుకున్నప్పుడు ఉన్న ఏదైతే అనుభూతి ఉందో అదే తట్టుకోలేని పరిస్థితిని చేస్తే ఇప్పుడు దానికంటే 1000 రెట్లు ఎక్కువగా ఉందట.
అదే దివ్య తేజస్సు. ఇప్పుడు కొన్ని మిలియన్ వాట్ల విద్యుత్ శక్తి తన శరీరం గుండా ప్రవహించి తన శరీరంలోని రక్తమాంసాలను ఎముకలతో సహా హరించి వేసినట్లు, తన శరీరం మనస్సు కరిగిపోయినట్లు, తన శరీరంలో రక్త మాంసాల బదులు కేవలం విద్యుత్ శక్తి మాత్రమే ఉన్నట్లు, తన రక్తనాళాలు విద్యుత్ తరంగాలుగా మారిపోయినట్లు, తన శరీరం మొత్తం కాంతిగా మారినట్లు మేర్వాన్ అనుభూతి పొందాడు. ఈ స్థితిలో మేర్వాన్కు శ్వాస ఆడక ఉక్కిరి బిక్కిరి అయినట్లు వేల కొలిది చేతులు ఒక్కసారిగా తన గొంతు నిలుమినట్లు అనిపించేది. ఒక చెయ్యి వచ్చి గొంతు నిలుమినట్లయి మనకు కనిపిస్తేనే తట్టుకోలేని పరిస్థితి ఉండేటప్పుడు వేల కొలది చేతులు వచ్చి గొంతు నులిమేస్తున్నంత బాధని అనుభవించాట. అప్పుడు తన గుండె ఆగినంత పని భయాందోళనకు గురయ్యాడు. ఏదో అద్భుత శక్తి తనను ఆవహించినట్లుగా తానెక్కడ ఉన్నది తెలియని స్థితిలో ఉన్నాడు. శ్వాస పీల్చుకోలేకపోయాడు. గుండె ఆగిపోతూ ఉంది. తనకు శరీర స్పృహ రావడం లేదు. ఆ భయంకర స్థితిని ఎవ్వరూ ఊహించలేరు. అదేంటంటే అనుభవించే వాళ్ళకు తప్ప మిగిలిన వాళ్ళకి తెలియని స్థితి అది. బాబా చెప్పారు కాబట్టి మనకి ఇవన్నీ చదువుకోగలుగుతున్నాం. మేర్వాన్ అనుభవించిన ఆ భయానిక అనుభవాలకు కారణం ప్రత్యేగాత్మగా తన వ్యక్తిత్వాన్ని, అంటే డ్రాప్ సోల్ ఐడెంటిటీ పూర్తిగా కోల్పోవడమే. మామూలుగా ఒక వ్యక్తిగా జన్మను తీసుకున్న వాళ్ళందరికీ ఉండేది ప్రత్యేగాత్మ ఉంటుంది. అది దాన్ని పూర్తిగా కోల్పోయాడట. బిందు స్థితిలోని తన పరిమిత వ్యక్తిత్వాన్ని అధిగమించి అనాదిగానున్న శాశ్వత అస్తిత్వమైన విశ్వాత్మక వ్యక్తిత్వాన్ని పొందబోతున్నాడు. ఎవరూ ఊహించలేని ఆ స్థితిని దాటి మేర్వాన్ శాశ్వత అస్తిత్వమే అయ్యాడు. ఎవరికి ఊహకి తగ్గ విషయం కాదది. ఆయన పరిస్థితి ఎలా అయిపోయింది, శాశ్వత అస్తిత్వం అతను అన్న విషయం ఆయనకి అనుభవంలో ఉంది. అతనిపై పంచ సద్గురువులు వేసిన ముసుగును బాబాజాన్ తన ముద్దు ద్వారా తొలగించింది. ఇక మేర్వాన్ పాత్ర నిష్క్రమించింది. తానే అనంతాత్మగా ఇన్ఫినిట్ సెల్ఫ్ అనుభూతిని పొందాడు. అతను సృష్టి బిందువు దాటి వెళ్ళాడు.
మెహర్వాన్ భగవంతుడనే అనంత సాగరంలో, ocean of God, the infinitude మునిగి దానిలో విలీనమయ్యాడు. సమస్త సృష్టికి అతీతుడైన అనంతునిగా తనను తాను గుర్తించాడు. ఈ అతీత శక్తిలోనున్న మెహర్వాన్కు మానవ చైతన్యం అస్సలు లేనే లేదు. పూర్తిగా ఆయనకి దివ్యానుభవం కలిగింది. అనంతాత్మగా ఆయన అనుభవాన్ని పొందుతున్నాడు. ఆ సమయంలో ఆయనకి మానవ చైతన్యం లేకుండా అయిపోయింది. బాబాజాన్ చుమ్మనంతో పొందిన ఆ భగవత్ చైతన్య స్థితిలోనున్న మెహర్వాన్ కాలం, స్థలం, శరీరం, మనస్సు యొక్క స్పృహను పూర్తిగా కోల్పోయాడు. అతను ఎరుకతో అనుభవిస్తున్న స్థితి ఒక్కటే, అది నేను భగవంతుడను, నేను భగవంతుడను అని. సృష్టి చైతన్యం కోల్పోయి కేవలం దైవీ చైతన్యాన్ని అనుభవించే స్థితి అది. భగవద్ అనుభవాన్ని పొందిన మెహర్వాన్ అనిర్వచనీయమైన బ్రహ్మానంద పారవస్యంలో మునిగిపోయాడు. అయితే అతని అనుభవం అంతా అంతర్గతమైనదే. అతని నుండి ఎటువంటి శబ్దము వినిపించలేదు. అతని గది ఒక అలౌకిక నిశ్శబ్దంతో నిండిపోయింది. అతనికి ఆ రాత్రి ఏమైందో అతని కుటుంబ సభ్యులెవ్వరికీ తెలియదు. మేరోగేడి ఎక్కడున్నాడు? ఈ ఉదయం అతను బయటికి వెళ్ళడం ఎవరైనా చూసారా? గదికి తిరిగి వచ్చాడేమో చూస్తాను అంటూ మెహర్వాన్ గదిలోనికి ప్రవేశించింది షిరీన్. ఆయన ఆ రోజు రాత్రి 11 గంటలకి వచ్చి డైరెక్ట్ గా రూమ్ లోకి వెళ్ళిపోయారు కదా బాబా, అందుకని వీళ్ళెవరికి కనిపించలేదు కనుక రూమ్ లో ఉన్నాడో బయటికి వెళ్ళిపోయాడో తెలియక షిరీన్ ఆ గదిలోనికి ఉన్నాడేమో చూస్తానని వెళ్ళింది. మీరు చాలా ఆలస్యమైంది, నిద్రలే, ఫలహారం సిద్ధంగా ఉందిరా, కాలేజీకి వెళ్లే సమయం దగ్గర పడింది అంది షిరీన్. ప్రతి తల్లి పిల్లలకు అలాగే కదా లేపుతుంది. అలాగే లేలే ఇంకా చాలా టైం అయింది అని చెప్పి షిరీన్ మెహర్వాన్ లేపింది. గుండె దడదడలాడుతుండగా ఆమె మెహర్వాన్ను సమీపించింది. అలా పిలిచిన తర్వాత అక్కడున్న మెహర్వాన్ చూస్తే ఆవిడకి గుండె చాలా దడదడ కొట్టుకుందట. మీరు నేను వినపడ్డం లేదా అని అరిచింది. తేరిపారా చూస్తూ చలనం లేకుండా పడి ఉన్న కొడుకును చూసి షిరీన్ నిర్ఘాంతపోయింది. తన ముద్దు బిడ్డడిని ఆ స్థితిలో చూచిన ఆమె తల్లి మనస్సు తల్లడిల్లిపోయింది. ఇంకా దగ్గరగా చూస్తూ ఇలా అరిచింది, మెహర్వాన్, నన్ను చూడగలుగుతున్నావా? అతని కళ్ళు కదలనప్పటికీ సజీవంగానే ఉన్నాడని నిర్ధారించుకున్నాను.
ఆ షిరీన్కి మెహర్వాన్ అంటే చాలా ఇష్టం. అందుకు మెహర్వాన్ని ఆ పరిస్థితిలో చూస్తే సాధారణమైన ఏ తల్లైనా తట్టుకోలేదు. అలాగే ఆమె కూడా తట్టుకోలేకపోయిందట. అతని ముఖం కవళికలు ఆమెను చాలా ఆందోళనకు గురి చేశాయి. అతని కళ్ళు తెరిచే ఉన్నాయి, కానీ ఎదురుగా ఉన్న వస్తువులను కాకుండా ఎక్కడో దూరంగా చూస్తున్నాయి. అతని కనురెప్పలు కదలడం లేదు. అతని ముఖం మామూలుగానే ఉంది, కానీ శరీరంలో చలనం లేదు. అయినా ప్రాణం పోలేదు. సాధారణంగా అలా ఉండేవాళ్ళు ఏంటంటే ప్రాణం పోయిన వాళ్ళు మాత్రమే అలా ఉంటారు కనుక ఆమెకు చాలా భయం వేసి చూస్తే అన్నీ అలా ఉన్నప్పటికీ ప్రాణం మాత్రం ఉంది అని ఆమె గమనించింది. మేరో మేరో నాయనా మేరో, ఏమైంది నీకు అని గాభరాగా అరిచింది షిరీన్. అప్పటి వరకు అతని తండ్రి షెరియార్ తప్ప అయినా అతని విషయం ఎవరితోనూ చర్చించేవాడు కాదు. షిరీన్ అయితే చాలా తాపత్రయపడి చాలా మందితో ఆ విషయాన్ని చర్చించేది. కానీ షెరియార్జీకి ఆయన ఎవరు అన్న విషయం తెలుసు కాబట్టి మా మెహర్వాన్ గురించి ఎవరితో ఎప్పుడూ సంభాషించేవాడు కాదట, చర్చించేవాడు కాదట. ఇంట్లో ఎవ్వరికీ మెహర్వాన్ ఆధ్యాత్మిక స్థాయి పట్ల అవగాహన లేదు. గత కొన్ని నెలలుగా దివ్యత్వపు అనుభవాల పారవస్యంలో మునిగిపోతూ మునిగి తేలుతూ అందరికీ దూరంగా ఏకాకిగా ఉన్నప్పటికీ మెహర్వాన్ ఒక వింత అనుభవం గురించి ఎవ్వరికీ చెప్పలేదు. తన వింత అనుభవం గురించి మెహర్వాన్ ఎవరికీ చెప్పలేదట. బాబాజాన్తో సాంగత్యం చేసినప్పటి నుండి మెహర్వాన్ ప్రవర్తనలో కొంత అసాధారణమైన మార్పు కనిపించినప్పటికీ అతని కుటుంబ సభ్యులు ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. మెహర్వాన్ ఎప్పుడు అలా ఉండడం వాళ్ళకి అలవాటు అయి ఉంది గనక మెహర్వాన్ లో వచ్చే మార్పులు పెద్దగా ఎవరు గమనించలేకపోయారట. వృద్ధురాలైన ఆ సాధుమూర్తి పట్ల మెహర్వాన్ కలిగిన ఆకర్షణ తప్ప మరేమీ కాదని, తొందరలోనే అది సమసిపోతుందని అనుకున్నారు. ఆమె అక్కడ కూర్చుంది, ఈయన కూడా అటువంటి ఇది ఇష్టం కాబట్టి అలా ఉన్నాడు, ఎంతకాలం ఉండదులే అది, ఆ తర్వాత మారిపోతుంది అని అందరూ అనుకున్నారట. బాగా కంగారు పడ్డ షిరీన్ మెహర్వాన్ను పట్టి కుదిపింది, బలవంతంగా లేపి కూర్చోబెట్టింది. పరిశీలించి చూడగా మెహర్వాన్కు జ్వరం లేదు, ఎటువంటి గాయము కాలేదు అని గమనించింది షిరీన్. నాయనా మెరో, నీకు త్వరగా నయమవుతుందిలే అని ఓదార్పుగా చెప్పింది. ఆమె ఈ విషయాన్ని తన భర్త షెరియార్తో చర్చించింది. మేరో ఏదో విషయం మీద బాగా నొచ్చుకున్నట్టున్నాడు.
ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఈ రోజంతా అతనికి పూర్తిగా విశ్రాంతినిద్దాం. అతను పూర్తిగా మన ప్రపంచంలో లేడు. సాయంత్రానికి బహుశా మామూలు మనిషి కాగలడు. షెర్యార్ సరేనన్నాడు. తల్లి ఎన్ని సపర్యలు చేసినప్పటికీ 3 రోజుల పాటు మెహర్వాన్ అలాగే స్పృహ లేకుండా కోమా స్థితిలోనే ఉన్నాడు. ఎవరైనా కల్పించుకుని అతనిని లేపి కూర్చోబెట్టినప్పుడే బోర్లా పడుకున్న మెహర్వాన్ లేచేవాడు. కుటుంబ సభ్యులందరికీ ఆందోళన అధికమైంది. అకస్మాత్తుగా 4వ రోజు మెహర్వాన్ కదలడం ప్రారంభించాడు. కింది అంతస్తుకు దిగి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ముందుకు వెనుకకు పచారులు చేశాడు. 3 రోజులుగా అతని కళ్ళు అస్సలు మూసుకోలేదు. కంటి మీద నిద్ర లేకపోవడం వల్ల అతని కళ్ళు బాగా లోతుకుపోయాయి. శూన్యంలోకే చూస్తున్నాయి. అతని పద్ధతి తల్లిదండ్రులు, సోదరుల చుట్టూ పరిమితమై దేనికో వశమైన వాడిలా కనబడ్డాడు. అతనిలో ఆకలి గాని దాహం గాని ఉన్నట్లు కనిపించలేదు. అతను ఒక మరమనిషి లేక నిద్రలో నడిచేవాడిలా యాంత్రికంగా ఇంటి ఆవరణలో తిరిగేవాడు. అతని వైఖరి కేవలం తల్లిదండ్రులకు, సోదరులకు మాత్రమే పరిమితమైనట్లు కనబడేది. వివసుడై బాగా డీలా పడ్డవానిలా ఉంది అతని స్థితి. మరికొన్ని రోజులు గడిచిన తర్వాత మెహర్వాన్ వింత ప్రవర్తన షిరీన్ను మరీ కృంగదీసింది. అతని తల్లిదండ్రులు ఆందోళనతో పూనాలోని ప్రముఖ వైద్యులందరికో చూపించారు. వారిలో ముఖ్యుడు వారి కుటుంబ వైద్యుడైన డాక్టర్ భరూచా కూడా మెహర్వాన్ను పరీక్షించారు. ఆయన మెహర్వాన్ కు మార్ఫిన్ అనే సూది మందునిచ్చారు. కనీసం నిద్ర బట్టి అతనికి స్వస్థత చేకూరుతుందని. కానీ ఆ మందు కూడా అతని మీద ఎటువంటి ప్రభావం చూపలేదు. కళ్ళు అలా తెరిచే ఉన్నాయి. ఇతర డాక్టర్లు ఎన్ని రకాల చికిత్సలు నిర్వహించినా మెహర్వాన్ లో మార్పు రాలేదు. సిరీన్ దృష్టిలో మెహర్వాన్ ఏదో మానసిక ఆందోళనలో ఉన్నాడు. ఏ వైద్యుడైనా అతనికి మానసిక ప్రశాంతత చేకూర్చలేకపోతాడా అని ఆశపడేది. మెహర్వాన్ ఏదో మనోవ్యధలో మునిగిపోయి తన మానసిక రుగ్మతను గూర్చి ఎవరితోనూ బయటకు చెప్పుకోలేకపోతున్నాడు అని మదన పడేది. ఈ పరిస్థితిలో షిరీన్ బాగా కృంగిపోయి చివరికి మూఢనమ్మకంతో తన మెహర్వాన్ను ఏదో దుష్టశక్తి ఆవహించిందనే నిర్ధారణకు వచ్చింది. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా. సమయం అయిపోయింది. మిగిలిన భాగం సోమవారం నాడు చదువుకుందాం. Page number